హాయ్ దోస్తులు, మంచిగున్నారా? ఏం చేస్తున్నారు? మన DS cartoon creations. మరి ఈరోజు ఏమేమి ముచ్చట్లో తెలుసుకోవాలంటే ఛానల్లా మరి మీరు లైక్ చేస్తలేరు, అందుకే నేను మంచిగా లేను, నేను అలిగిన. మీరు లైక్ చేస్తేనే నేను మంచిగా ఉంటా, సరేనా? చెయ్యాలి మళ్ళా, మర్చిపోవద్దు. మరి చూసిన వాళ్ళందరూ మీరు మీ దోస్తులకు అందరినీ సబ్స్క్రైబ్ చేపియండి, హైప్ చేపియండి. మంచి మంచి జోకులతో మీకు మంచి మంచి వీడియోస్ చేస్తాం కాబట్టి మరి తప్పకుండా మా ఛానల్ని మీరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకుపోవాలి. చూసిన వాళ్ళు చూసినట్టు అందరూ లైక్ ఇవ్వాలి మరి, సరేనా? మీరందరూ మంచోళ్ళు కదా చూసేటోళ్ళందరూ. ఇక మన DS పెళ్లిచూపులు వెబ్ సిరీస్ పెట్టిన కదా, ఇక కొంచెం వీడియో లేట్ అయింది, ఏమనుకోకండి. మరి ఇక వాళ్ళ పెళ్లి ఫిక్స్ అయిందా లేదా అని కన్ఫ్యూజన్లు ఉన్నారు కదా మీరు. ఇప్పుడు చూడండి మళ్ళీ వీడియోలోకి వెళ్ళే ముందు మరి మళ్ళీ మళ్ళీ చెప్తాను, మరి సబ్స్క్రైబ్ ఉన్ను లైక్ మర్చిపోవద్దు మరి. మమ్మీ మమ్మీ ఈ పిల్ల బాగా మేకప్ వేసింది నాకు అత్తే. అరే నేనా మాట మేకప్లకే కొడితే దీన్ని మొత్తం. ఊకరా ఊకో, సపరేట్ ఊకో. వాళ్ళు అడుగుతారు నచ్చిందని చెప్పు, లేకుంటే చూడు మరి. ఏం చేద్దును, అందరు కలిసి నా గొంతు కోసి మెడికే విసుకుతాన్లు. ఏం చేద్దును, ఒప్పుకుందును. ఓ ముసలోడ నాకు పెళ్ళి అద్దురా.
ఊకో మనవడా ఊకో, మళ్ళీ పిల్ల మంచిగానే ఉండే, మంచిగా ఉన్నది. సప్పుడే ఊకో మనవరాళ్ళు, మంచిగా ఉన్నది బంగారు తల్లి, సప్పుడేక చేసుకో.
తాతయ్య బాగున్నావా తాతయ్య?
ఓ నా బంగారు తల్లి, నా బంగారు తల్లి, నా మనవరాలు మస్తు పిలుస్తాంది అందుకే.
ఇక ఏం చేస్తావు, ఇక అంతే అయిపోయింది కథం, ఇక కథం. నా చిట్టి తల్లి, నా బంగారు తల్లి, పెళ్ళి ఇప్పుడే అద్దనుకున్నా. నాకు డాడీ బాగా గుర్తుకొస్తాడు మమ్మీ, నాకు డాడీ లేడు, డాడీ లేకపోతే మస్తు బాధ అనిపిస్తుంది. డాడీ చచ్చిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. ఏడవకు బిడ్డ ఏడవకు, నీ పైనుండి అన్నీ చూస్తూనే ఉన్నా. ఏం బాధపడకుల్లి, నేనే మీ డాడీ లెక్క మంచిగా చూసుకుంటా, కానీ ఏడవకు, నువ్వు నాకు నచ్చినావు. అన్ని ఇట్లల్లో నేనే ముందటుండి చూసుకుంటా, సరేనా? సరే సరే.
మరి కట్నం ఎప్పుడు పోసుకుందాం అక్క?
మళ్ళీ సోమవారం వరకు పోసుకుందాం రా, అప్పుడు అయ్యగారిని పిలిచి మంచి డేట్ చూసి పోసుకుందాం. మరి మంచిగా అనిపిస్తుంది, నేను కోరుకున్న నా భర్త. అబ్బా అయ్యో, నాకు కోరుకున్నట్టు నాకు మంచిగా సుక్క లెక్క దొరికింది. ఎంత చిన్న బాబు నా బంగారు తండ్రి, చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు కొండిని. దీన్ని ఇప్పుడే పెండ్లద్దంటే నా బిడ్డకి ఇప్పుడే పెండ్లి చేస్తాంది. ఇంకా కొన్ని రోజులు చదువుకొని మెల్లగా జాబ్ చేసినాక చేయకపోయినా ఏమెత్తిపోవునా అని నాకు మా బిడ్డకు పెండ్లి చేస్తాంది ఇది. దీని సంగతి చెప్తా ఆగు, నా పెండ్లం సంగతి తీరొక్క కట్టం పెడతా ఆగు దానికి.
సెర సెర పెట్టి ఆగమాగం చెప్తా ఆగు, దీని సంగతి చెప్తా. నా పెళ్ళం నా బిడ్డకి ఇప్పుడే పెళ్లి చేస్తాంది, నేను అనుకున్నట్టుగా జాబ్ చేయక ముందుకే. దీని సంగతి అయితే ఆగు.
ఏ ఇక అదేం లేదే, ఇవాళ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయినాక చెప్దామని ఊకున్నా. ఇక కట్నం పోసేటప్పుడు అందరు వచ్చేటోళ్ళేనే, అందరిని పిలుచుకునేదేనే. అందుకే ఇక ఫిక్స్ అయితేనే చెప్దామని ఊకున్నా.
మమ్మీ నాకు మస్తు బాధ అనిపిస్తుంది, డాడీ లేనిది నువ్వు ఒక్కదానివి ఎంతకని కట్టబడినా పెళ్లి చేత్తవే మమ్మీ.
ఏం చేస్తాం బిడ్డ, బరువు బాధ్యతలన్నీ డాడీ నా మీద పెట్టిపోయిండు. నా బాధ్యతని ఇది ఒక్కదాన్ని పెళ్లి చేసుడు చేస్తా. మరి ఏం చేస్తా, నిన్ను కన్నా కానీ నీ రాతను కన్నా నా బిడ్డ, అన్నీ డాడున్నట్టే అన్నీ చేస్తా. సరే నా బిడ్డ ఏడవకు, నువ్వు ఏడితే నాకు మంచిగా అనిపించదు. డాడీ లేకుంటే ఏందిరా, నేను లేనా నీకు?
అటు ఇటు చేసి నా బిడ్డను ఏడిపిస్తాను కదనే, నేను అపురూపంగా కాలు కింద పెట్టనీయకుండా కష్టం అనేది తెలియకుండా ఆదుకున్నా. నా బిడ్డ ఏడుస్తాంటే నాకు మంచిగా అనిపించలేదు. నా బిడ్డ సుట్టే కొట్టుకుంటాంది, నా పానం చచ్చిపోయినా కూడా.
ఏం చేస్తా నేను, నా పిల్లల కోసం బతుకుతాను ఇక. ఇక మరి ఏం చేసేది ఉన్నది?
ఉండే పొట్టిదానా, నా బిడ్డను కొడుకును మంచిగా చూసుకో మరి. దీనికి వినబడదా? నేనేం చెప్తే ఏం లాభం, పైనుండి అన్ని చూస్తాను కదా. ఓ బంగారం పండుకోక ఏం చెప్తాను ఏ పండు? అగో మమ్మీ పిల్లగాడు మెసేజ్ చెప్తాండే. సరే తీసేయి మరి, నీ పంటాను మరి.
అబ్బా, ఫస్ట్ మాట వింటానా? నా బంగారు సుక్కది, నా చందమామ, నా చందమామను చూడటానికి రెండు కళ్ళు అయినా సరిపోతలేవు. నా చందమామ తోనెన్నడు సంతోషంగా ఉంటున్నా నేను. మాట్లాడుతాండు కదా, ఏం చెప్తాను? రెండు ఫోటోలు పంపియరాదు సారు. నాయి కూడా పంపమంటాను కదా రెండు ఫోటోలు ఫోటోలు. అబ్బో, నేను ఉట్టి ఫోటోలు పంపితే మోసం అవుతుంది. హీరోయిన్ కటౌట్లు ఉన్న ఫోటోలు పంపాలి, మామూలుగా ఉండద్దు మళ్ళా. పంపిస్తా చూడండి. నా ఫోటోలను చూసే పిల్లగాడు ఆకం కావాలి. కటౌట్ మంచిది పంపాలి, తొగ వెతుకులాడాలి. పంపించిన అమ్మయ్య, మంచి హీరోయిన్ లెక్కనే ఉన్నాయి పంపించిన. స్టైల్ ఫుల్ స్టైల్. ఏందనుకుంటానో సిన్ని.
ఇక పిల్లకేమో మా డాడీ లేడు, ఎట్లా చూసుకుంటాడో ఏం కథనో అని భయం తట్టింది. ఇక పిల్లగానికేమో సరే పోనీలే, ఇక మా వాళ్ళ డాడీ లేని లోటు తీరుతా, ఇక మంచిగానే చూసుకుంటాలే ఇక అని పిల్లగాడు అనుకుంటాడు. అయినా ఇక కొంచెం పొట్టిగా ఉన్నదని ముఖం మార్చినా కూడా ఇక లాస్ట్కు అర్థం చేసుకొని సరే తిని మంచిగా చూసుకుంటా అని పిల్లగాడు అనుకుంటాను. ఇక పిల్ల అబ్బో నేను లగ్జరీగా బతికేదాన్ని, ఆడికి పోతే ఎట్లయితుందో ఏం కథనో, లగ్జరీగా బతకలేను ఎందుకంటే కొంచెం తక్కువ ఆస్తులు ఉన్నాయని ఇక పిల్ల ఒక్కటే భయపడు. ఇక మరి వీళ్ళిద్దరు రెండు ఆలోచనలు ఉన్నాయి కదా, పిల్లగానికోటి పిల్లకోటి. పెళ్లి దాకా పోతుందా లేదా, మరి కట్నం పోతారా లేదా అన్నది కన్ఫ్యూజన్లు ఉన్నది. మరి కన్ఫ్యూజన్లు ఉన్నదానికి మీరు ఏం చేస్తారు? అది కట్నం పోసుకుంటారా లేదా అని కామెంట్ చేయండి. మరి మర్చిపోవద్దు. మరి మళ్ళీ మళ్ళీ చెప్తాను, కొత్తగా చూస్తున్న వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నాకు వచ్చుమే మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? మీరు చాలా లైకులు కొడితే మరి నేను గిఫ్ట్ పట్టుకొని మీ ఇంటికి రావద్దా? ఓకేనా? బాయ్ దోస్తులు, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ చేయండి. మరి మీకు మంచి మంచి వీడియోలు మీకు ఎట్లా కావాలనో కామెంట్ చేస్తే నేను అట్లాంటి వీడియోస్ చేస్తా.